పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
పొదిలి పట్టణం బాప్టిస్ట్ పాలెం వద్ద ఒంగోలు కర్నూలు జాతీయ రహదారిపై మహిళలు రాస్తారోకో నిర్వహించారు. గత 20 రోజులుగా మంచినీటి సరఫరా లేకపోవడంతో తీవ్ర ఇక్కట్లు పడుతున్నామని, కనీసం ఇంటి పనులకు కూడా నీరు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో స్థానిక బాప్టిస్ట్ పాలెం టైలర్ కాలనీ వాసులు జాతీయ రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. విషయం తెలుసుకున్న పొదిలి ఎస్ఐ వేమన తన సిబ్బందితో కలిసి సంఘటనా స్థలానికి చేరుకొని మహిళలతో మాట్లాడి వారికి నచ్చజెప్పి రాస్తారోకోను విరమింపజేశారు. అనంతరం 2 కిలోమీటర్ల నిలిచిన ట్రాఫిక్ను క్రమబద్ధీకరణ చేశారు.
కమిషనర్ గారిని పిలిపించి మాట్లాడదాం. కాకపోతే 2 గంటల తర్వాత మళ్ళీ కూర్చుంది కానీ ముందు అడ్డంలేండి, అడ్డంలేండి. చెప్పేది మీరు ఇప్పుడు దాకా చేశారు, ఓకే, మీ నిరసన తెలిపారు, మీ ప్రాబ్లం ఏంటనేది అర్థమైంది. పిలిచి మాట్లాడదాం. ఇది కాదు పద్ధతి, వచ్చిన తర్వాత పక్కకు పోవాలా. మీలాంటి వాళ్ళే వాళ్ళందరూ రోడ్ల మీద పనులు పోయి ఏదో చెప్పేది ఏ పని మీద పోయించే వాళ్ళే వాళ్ళు కాదు మీకు శత్రువులు. వాళ్ళు ఇబ్బంది పెట్టొద్దు మీరు. పక్కన కావాలంటే మళ్ళీ పోవచ్చు, మళ్ళీ కూర్చోవచ్చు, మాట్లాడదాం.
ఢిల్లీలో తిరిగి తిరిగి దండం పెట్టి నాకు నేను గెలవపోతే ఒక్కటి గెలవపోతే నేను చచ్చిపోతాను ఊరేసుకొని అని అన్నప్పుడు ఇప్పుడు మాకు నీళ్ళు లేవు, మేము చచ్చిపోవాలి ఊరేసుకొని. 3 రోజులు ఇప్పుడు 10 రోజుల నుంచి నీళ్లు లేవు, తాగటానికి లేవు, పోసుకోవడానికి నీళ్లు లేవు. మరి ఆయన గెలిచి ఆయన సౌకర్యం ఆయన చూసుకుంటే లేబర్ సౌకర్యం చూసేదేం లేదా? లేబర్ సౌకర్యం చూసేదే లేదా? ఆయన తాగి ఆయన తింటే నేను సరిపోయిందా మా పరిస్థితి? ఈ లేబర్ సంగతి ఏముంది సార్? మమ్మల్ని ఊరేసుకొని రామంటున్నాము. ఆయన అంతటి ఇప్పుడు ఆయన వచ్చినాకనే పరిష్కారం. నాకు ఎవరు రోడ్డు ఆయన రావాలి, ఆయన వచ్చినాకనే మేము పరిష్కారం అయింది. కందుల రెడ్డి రావాలి, కందుల రెడ్డి రావాలి. నీళ్ళు మాకు నీళ్లు లేవు కాయాలి. ఆయన చెప్పిందే కానీ ఆయన చెప్పిన రూల్ పాటించాము, మాకు లేదు ఇప్పుడు.
ఎదవరాళ్ళు ఎంతమంది వాళ్ళకి ఒక్కరికి పింఛన్లు రాలా. మరి దాన్ని వదిలేసిన నీళ్ళన్న తాగి బతకద్దు. నాలుగిళ్ళు అడక్కొచ్చుకున్నా, అది నాలుగిళ్ళు అడుక్కున్నా, అడక్కొచ్చుకున్నా. నీ పోటాలు ముందు పెట్టినా మాకు తాగడా నీళ్ళు ఇస్తారా? ముందు పెట్టేవాళ్ళు నీళ్ళు లేక రోడ్డు ఎక్కాల్సి వచ్చింది మాకు. నీళ్ళు సాగ నీళ్ళు అసలు సాగ నీళ్ళు 10 రోజులకు ఒకటి పోతున్నాయి. ఇప్పుడు నీళ్ళు లేక పురుగులు పట్టినాయి. అన్నీ చెప్పొద్దు.
మీరు ఆఫ్ చేస్తే మేము ఏం తాగుతామండి మంచినీళ్ళు? బొంగలు పట్టుకొని రోడ్డు మీద పడ్డం. నీళ్ళు లేవు సార్, ట్యాంకర్ అయితే నీళ్ళు లేవు సార్, భలే ఇబ్బందిగా ఉంది. వచ్చే నీళ్ళు మోటార్ నీళ్ళు ఆఫ్ చేస్తారు ట్యాంకర్. మేము ఏం తాగి బతకాలండి? మాకేం బోర్లా ఏం లేవు. ఏం లేనప్పుడు మేము రోడ్లు ఎక్కడంలో తప్పేముంది? మాకు మంచి నీళ్ళు రావట్లేదు, ట్యాంకర్ నీళ్ళు రావట్లేదు. ఇప్పుడు దాదాపు 4 రోజులు అవుతుంది సార్ నీళ్ళు లేక. బాప్టిస్ట్ పాలెం తప్పేముంది? బాప్టిస్ట్ పాలెం మాకైతే నీళ్ళకి భలే ఇబ్బందిగా ఉంది సార్. అది కనీసం మాకు తాగడానికి లేవు.